ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 నవంబర్ 25 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అపురూప ముఖం తేజ సర్వభక్త జనమానందకారిణి ఆనందం నిత్యమానందం సుఖం భోగం స్థిరం నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం శుక్లపక్షం తేదీ 2025 నవంబర్ 25 మంగళవారం. శుద్ధ పంచమి సాయంత్రం 6:50 వరకు కలదు. ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి 9:05 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:12, సూర్యాస్తమయం 5:25. గండయోగం భవకరణం. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:15 వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి 1:25 నుండి 2:55 వరకు కలదు. అమృత ఘడియలు పగలు 2:18 నుండి 3:58 వరకు ఉంటుంది. eroju subha samayam సాయంత్రం 5 నుండి 6:30 వరకు కలదు. విశేషంగా ఈరోజు బుధునికి వక్రం కావున ఈ యొక్క నక్షత్రం వారు తప్పకుండా ఈ యొక్క పూజలు జరిపించండి. ఈరోజు బుధుడు గ్రహచక్రంలో విశాఖ రెండవ పాదంలో వక్రీగతుడై ఉన్నందున ఉత్తర, హస్త, చిత్ర నక్షత్రం వారు మరియు మృగశిర, ఆర్ద్ర, పునర్వసు నక్షత్రం వారు అనగా కన్యా మిథున రాశి వారు ఈరోజు ఈ యొక్క నక్షత్రముల యొక్క జపాలు మరియు బుధగ్రహ అభిషేకం చేయించుకొని పెసర్లు, ఆకుకూరలు, బియ్యం, పప్పు దినుసులు బ్రాహ్మణులకు దానం చేసి వస్త్రదానం చేసిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు మకర రాశి వారు చంద్ర మరియు శని గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి వారికి గ్రహచార గోచార విషయంలో ధైర్యం, నిర్ణయం మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఈ యొక్క మూడు గుణాలు అనుకూలంగా ఉంటాయి. ఈరోజు మీ యొక్క ఉద్యోగంలో మీ పనితనాన్ని అందరూ గుర్తించే రోజు. ముఖ్యంగా కొత్త బాధ్యతలు మీ చేతికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో మార్కెట్ పరిస్థితులు మీకు కలిసి వచ్చేటువంటి సాయంత్రం. లాభాలు బాగా పెరిగి ఉంటాయి. విద్యార్థులకు చదువులో శ్రద్ధ వహిస్తారు. సబ్జెక్టులు సులభంగా అర్థమవుతూ ఉంటాయి. ఫైనాన్స్లో పెట్టుబడులు శుభదాయకంగా ఉంటాయి. మహిళలకు ఫ్యాషన్, బ్యూటీ, చెఫ్, కేటరింగ్, పిల్లల ఉత్పత్తుల వ్యాపారాలు బాగా ముందుకు వెళ్తాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిహారం ఆదిత్య దేవుడికి అర్ఘ్యాలు సమర్పించండి. తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేయండి. శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్.
ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో సహచరులు, సీనియర్లు మీ సూచనలు గౌరవిస్తారు. కొత్త అవకాశాల గురించి చర్చలు మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారాలలో నిలిచిపోయినటువంటి యొక్క డీల్స్ మళ్ళీ ప్రారంభమవుతాయి. విద్యార్థులు ప్రగతిలో ముందుకు సాగుతారు. ఫైనాన్స్ విషయాలలో పెట్టుబడులు లాభంగా మారే సూచనలు ఉన్నాయి. మహిళలకు బోటిక్, హస్తకళలు మరియు ఇంటి దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు చేస్తే చాలా మంచి ఆర్డర్లు మీకు రాగలవు. అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది ఈరోజు. మరియు వీసా ప్రాసెసింగ్ సానుకూలంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం మహాలక్ష్మికి పసుపు దీపం వెలిగించండి. అన్ని రకాలుగా అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కాస్త ఒత్తిడిగా ఉన్నప్పటికీ ఫలితాలు మీ యొక్క పక్షమే ఉంటాయి. ఉద్యోగంలో కొన్ని పనులు ఆలస్యంగా అయినా కానీ సక్సెస్ అవుతాయి. వ్యాపారంలో పోటీ ఉన్న అనుకోని ఆర్డర్లు రావడం వల్ల లాభం అనేది కలగగలదు. లక్ష్యానికి దగ్గరగా ఉంటారు. ఫైనాన్స్ విషయంలో పెద్ద పెట్టుబడులు వాయిదా వేయడం చాలా మంచిది. మహిళలకు బిజినెస్లో కమ్యూనికేషన్ ఆధారిత రంగాలు, ఆన్లైన్ సర్వీసెస్, కంటెంట్ క్రియేషన్, మార్కెటింగ్లో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి కుటుంబ సంబంధితమైనటువంటి శుభవార్తలు మీరు ఈరోజు వింటారు. మరి ఈరోజు పరిహారం శ్రీహరి యొక్క ధ్యానం అనేది చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచారంలో మంచి ప్రగతి కనిపించేటువంటి రోజు. ఉద్యోగంలో మీ ఆలోచనలు, కొత్త ప్రణాళికలు ప్రశంసలు అందుకుంటాయి. పై అధికారులు మీ పనిని ప్రత్యేకంగా గుర్తించి మీ యొక్క స్థానంలో ఉన్నతమైన స్థానం మీకు కల్పించగలరు. వ్యాపారాలలో ఉదయం నెమ్మదిగా ఉన్న మధ్యాహ్నం నుంచి లాభాలు అనేటివి విస్తారంగా ఉంటాయి. విద్యార్థులకు చదువులో శ్రద్ధ పెరుగుతుంది. ఫైనాన్స్ విషయంలో మీరు చేసేటువంటి యొక్క నిర్ణయాలు సరైన దిశలో మీకు ఉంటాయి. మహిళలకు వంట, క్యాటరింగ్, డెకరేషన్ ఇత్యాది రంగాలలో అభివృద్ధి అనేది మీకు ఈరోజు కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుభ ఫలితాలు మీకు ఈరోజు కలగగలవు. ఈరోజు పరిహారం చంద్రునికి తెల్లని పుష్పాలతో అర్చన చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు మీ యొక్క పనితనాన్ని గుర్తించడంతో మంచి ఫలితాలు మీకు అధికారికంగా రాగలవు. మరియు మీటింగులు, ప్రాజెక్టులు అనుకూలంగా ముగుస్తాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద ఆర్డర్లు మీకు రావడం అనేది శుభసూచకంగా ఉంటుంది. కొత్త పెట్టుబడిదారులు మీ ముందుకు రావడం వలన మీ యొక్క వ్యాపారంలో ఉన్నతమైనటువంటి పురోగతి మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
ఈరోజు పరిహారం సూర్యునికి ఆరాధన చేసుకోవడం వలన, ఎర్రని పుష్పాలతో సూర్యారాధన చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారాలలో కొత్త ఆలోచనలు, కొత్త భాగస్వామ్యాలు ప్రారంభమవుతాయి. వాటి వల్ల లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఫైనాన్స్ విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి లాభాలు స్థిరంగా ఉంటాయి. మహిళలకు హెల్త్, ఫిట్నెస్, హోమ్ సర్వీస్ వ్యాపారాలు వేగంగా ఎదుగుతాయి. విదేశీ యొక్క రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. మరియు ఈరోజు పరిహారం విఘ్నేశ్వరుడికి పచ్చి గరికతో పూజ చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఉద్యోగంలో చాలా మంచి ప్రగతి అనేది కనిపిస్తుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మీ ఆలోచనలు మీ యొక్క టీమును ముందుకు సాగే పరంగా ఉంటాయి. వ్యాపారాలలో కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు మీకు గణనీయంగా లాభాన్ని కలుగజేస్తారు. విద్యార్థులకు చదువులో చక్కని ఫలితాలు కలగగలవు. ఫైనాన్స్ విషయంలో పెట్టుబడులు బాగా పెరుగుతాయి. మహిళలకు ఫ్యాషన్, హోమ్ డెకార్, బ్యూటీ రంగాలలో అసాధారణమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి శుభ వారం. మరి కాబట్టి ఈరోజు పరిహారం లక్ష్మీదేవిని ఎర్రని మందార పూలతో పూజ చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క ఉద్యోగంలో ఇతరుల వల్ల చిన్న గొడవలు వచ్చినా కానీ దానిని వెంబడే పరిష్కారం చేసుకోగలరు. వ్యాపారంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. చిన్న లాభాలు వస్తూనే ఉంటాయి. దాని వలన అధికంగా మీకు ఆదరణ అనేది కలుగుతూ ఉంటుంది. ఫైనాన్స్ విషయంలో ఖర్చులు ఎక్కువగా కనిపిస్తాయి. మహిళలకు హోమ్ టిఫిన్, ఫుడ్ డెలివరీలో మంచి ఆదాయం అనేది కలగగలదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క ప్రయత్నాలకు మంచి ఫలితం లభించే రోజు. ఉద్యోగంలో ప్రత్యేక అవకాశాలు ఉంటాయి. కొత్త బాధ్యతలు పొందే సూచనలు బలంగా ఉన్నాయి. వ్యాపారాలలో పెద్ద ఆర్డర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. స్టాక్ పెట్టుబడులు శుభ ఫలితాలను కలిగిస్తాయి. విద్యార్థులకు ఎంతో మంచి పురోగతి ఉండగలదు. మహిళలకు కోచింగ్, బ్యూటీ, ఆన్లైన్ క్లాసెస్ రంగాలలో లాభాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి కుటుంబ సంబంధితమైనటువంటి శుభవార్తలు మీరు వినగలరు. ఈరోజు పరిహారం గురువు యొక్క ఆరాధన చేసుకోవడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు.
శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో పని ఒత్తిడిగా ఉన్నా కానీ ఫలితాలు మీ పక్షాననే ఉంటాయి. ఉద్యోగంలో మీ యొక్క నిర్ణయాలు సరిగ్గా పనిచేస్తాయి. వ్యాపారంలో పెద్ద పెద్ద డీల్స్ మీకు రావడం వలన అధికమైనటువంటి ఒక లాభాలు మీకు కలగగలవు. ఫైనాన్స్ విషయంలో మంచి ఆలోచనలు మిమ్మకు ముందుకు నడిపిస్తూ ఉంటాయి. మహిళలకు కిచెన్ ప్రొడక్ట్స్, ఆభరణాలు, ఇంటీరియర్ రంగాలలో మంచి ఆదాయం అనేది కలగగలదు. మరియు అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు మీకు కలగగలవు. మరి ఈరోజు పరిహారం శనిదేవునికి నువ్వులతో అభిషేకం చేసి నువ్వుల దీపం వెలిగించండి. శుభంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మీకు మంచి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. ఇంటర్వ్యూలలో విజయం అనేది సాధించగలరు. వ్యాపారాలలో పెద్ద స్థాయి ఆర్డర్లు మీకు రాగలవు. కొత్త డీల్స్ మీకు రావడం వల్ల ఆనందదాయకమైనటువంటి ఒక సంతోషం మీరు కలిగి ఉంటారు. ఫైనాన్స్ రంగంలో ఆకస్మిక ధనలాభం అనేది కలగగలదు. మహిళలకు digital marketing, home baking, travel సంబంధిత వ్యాపారాలు బాగా అభివృద్ధిలో మీకు ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన చేసుకోండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీనరాశి వారికి ఉద్యోగంలో మీ యొక్క ప్రతిపాదనలు ప్రత్యేకంగా గమనించబడతాయి. సీనియర్ల ప్రశంసలు, వ్యాపారంలో పెరిగిన కస్టమర్లు లాభాలను గణనీయంగా పెంచుతారు. విద్యార్థులకు చదువులో అద్భుతమైనటువంటి యొక్క దృష్టి, ఫైనాన్స్లో కొత్త రాబడులు, మహిళలకు home decor, food products, cosmetics రంగాలలో మంచి ఆదాయం అనేది కలగగలదు. విదేశీ సంబంధిత పనులలో శుభవార్తలు మీకు వినగలరు. మరి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం గురుచరణ సేవ చెయ్యండి మరియు తెల్ల జిల్లేడు పూలతో సూర్యునికి పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్.